హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పాను కదండి, ఆ రోజుది నేను అప్లోడ్ చేయడం మర్చిపోయానండి. సో ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే కేక్ కట్ చేయడం ఎందుకు అలా ఇలా అనుకున్నాము, బట్ పిల్లలైతే ఒప్పుకోలేదండి, కేక్ కట్ చేయాలన్నారు. సో ఇంకా మా కార్తిక్ అయితే సేవింగ్స్ డబ్బులు తీసుకెళ్ళి నేను తీసుకొస్తాను కేక్ అని వాళ్ళ నాన్నతో వెళ్ళి కేక్ తీసుకొచ్చాడు. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ కోసం కేక్ అయితే కట్ చేసేసామండి. ఇంకా అనుకోకుండా సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వచ్చిందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తెలిసిన సిస్టర్ అయితే ఈ రకంగా సడన్గా తీసుకొచ్చేసారు. ఇంకా మా కార్తిక్ అయితే నేను ఓపెన్ చేస్తానని ఓపెన్ చేస్తున్నాడు. ఫైనల్లీ ఓపెన్ చేసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చూడండి, గిఫ్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much Navya, gift చాలా బాగుంది. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతిలో ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటాను, బాయ్ బాయ్.